సాయంకాలం ఐదు గంటలు దాటిపోయాక తన ఆఫీసు నుండి బయలుదేరి గాంధీ చౌక్ కేసి నడుస్తున్న సుందరయ్య బుర్ర గందరగోళంగా తయారైంది. నిజానికి అతడు ఉదయం నుండి కూడా అశాంతిగానే ఉన్నాడు. ఏదైనా సలహా ఇచ్చి దారి చూపి కాస్త వెసులుబాటు కలిగిస్తాడనే గంపెడాశతో వెళ్తే రాజారావు గారు అదేమీ చేయకుండా నెలకు ఏడు వందల యాభై పై నెల నుండి ఇస్తాను అని నాంచారయ్యకు చెప్పి రమ్మంటూ గదమాయించి కొండంత బరువు నెత్తినే ఉంచి పంపివేయడం సుందరయ్యకు నిరాశ కలిగించింది. అన్యమనస్కంగా నడుస్తున్న అతని కాళ్ళు అతను తెలియకుండానే అతని శరీరాన్ని నాంచారయ్య ఇంటికి కాకుండా శంకర్రావు ఇంటికేసి లాక్కుపోయాయి. శంకర్రావు ఇంటి సమీపానికి చేరుకున్న సుందరయ్య సరే ఎటు ఇంత దూరం వచ్చేసాము, శంకర్రావుని పలకరించి వెళ్దాం అనుకుంటూ శంకర్రావు ఇంటికి నడిచాడు. ఆ సమయానికి వరండాలో చుట్ట కాల్చుకుంటూ శంకర్రావు వాళ్ళ బాబాయ్, నీవు వచ్చింది శంకర్రావు కోసమేగా, తను పైన కూర్చుని ఉన్నాడు ఒక్కడే అంటూ కళ్ళు అరమోడ్పు చేసుకుని ఆనందంగా చుట్టపొగలాగడంలో లీనమయ్యాడు. ఎవరి పిచ్చి వారికి ఆనందం అనుకుంటూ మెట్లెక్కి పైకి చేరుకున్నాడు సుందరయ్య. మిద్దె మీద నీరెండలో కూర్చుని పడమటి దిక్కుకి చూస్తున్నాడు శంకర్రావు. ఎండలో కూర్చుని ఇక్కడేం చేస్తున్నావు అంటూ సుందరయ్య అడిగేసరికి కొద్దిగా ఉలిక్కిపడి ఇటు తిరిగిన శంకర్రావు మొదట పరాకుగాను ఆపై చిరాకుగాను చూశాడు సుందరయ్యకేసి. ఈ సూర్యుడు ఎప్పుడు దిగిపోతాడా అని చూస్తున్నాను అన్నాడు అర నిమిషం తర్వాత. అతనికి ఈ మధ్యనే పెళ్ళయింది, ఉమ్మడి కుటుంబం కాబట్టి పగటిపూట సరసాలు సరాగాలు నిల్. చంద్రుని కోసం ఎదురు చూసే చకోర పక్షిలా అతడు ఎప్పుడో చీకటి పడి పొద్దుపోతుందా అని చూస్తున్నాడు. సుందరయ్య నిష్క్రమించబోతున్న లోకసాక్షి కేసి శంకర్రావు కేసి మార్చి మార్చి చూశాడు. తర్వాత అన్నాడు, వెళ్ళి రాజారావుని కలువు, ఆయన దివ్యమైన సలహా ఇస్తాడు అంటూ చెప్పావు. తీరా ఉదయం నేను ఆయన దగ్గరకు వెళ్ళానా, ఆయనేమో నాంచారయ్య దగ్గరకు వెళ్ళి వచ్చే నెల నుండి ప్రతి నెల ఏడు వందల యాభై ఇచ్చుకుంటాను అని చెప్పి రమ్మన్నాడు. వచ్చే నెల నుండి నెలకు ఏడు వందల యాభై నాంచారయ్యకి ఇచ్చేస్తే నేను నా భార్య ప్రతిరోజు ఈ సూర్యుడు ఎప్పుడు దిగిపోతాడా, ఎప్పుడు చీకటి వస్తుందా అని కాచుకుని చీకటి పడ్డాక ముసుగులు కప్పుకుని వెళ్ళి చెరో వీధిని అడుక్కుని అన్నం తెచ్చుకుని తినాలి, లేదా కడుపుల మీద తడిగుడ్డలు వేసుకుని పడుకోవాలన్నాడు గద్గదంగా. వచ్చే నెల నుండి నెలకు ఏడు వందల యాభై ఇస్తానంటూ చెప్పి రమ్మన్నారా నాంచారయ్యకు?
ఆ అక్షరాలా చెప్పమన్నారు. శంకర్రావు ఎగిరి గంతేసినంత పనిచేశాడు. అయ్యా బాబు, నీ పంట పండుతుందయ్యా. ఎలా? సూర్యుడు దిగిపోయేదాకా కాచుకుని కూర్చుని చీకటి పడ్డాక ముసుగెట్టుకుని భిక్షాటన చేస్తేనా? ఛ, ఆగవయ్యా ఆగు. అడుక్కు తిన్నా కూడు పుట్టని వాళ్ళు ఈ దేశంలో ఎందరో ఉన్నారు. నీకేమిటి తీపరం? వచ్చే నెల నుండి ఏడు వందల యాభై ఇస్తానని చెప్పి రమ్మన్నారంటే ఏదో పెద్ద లిటిగేషన్ ఉండే తీరుతుంది తప్పకుండా. ఆ తిరకాసు మనలాంటి వారికి అర్థం కాదయ్యా తండ్రి. అర్థం అయ్యేలోపు నేను ఆరిపోతాను బాబు. నెలకు ఏడు వందల యాభై నారపీచు నాంచారయ్యకి ఇచ్చుకుంటూ. సుందరయ్యా బాబు, నేను సుగాత్రిని ప్రేమించినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందో నాకు తెలియదు బాబు. నీవు సుగాత్రమ్మను పెళ్లి చేసుకోవడం మాత్రమే నాకు తెలుసు. నేను మీ పెళ్ళికి వచ్చి పదహారు రూపాయలు చదివించి మరీ వచ్చానుగా. పెళ్లి పందిట్లో జనాలు మరీ ఎక్కువగా ఉంటే భోజనం చేయకుండా వచ్చేసాను కూడా. సరే సరేలే, నీ షష్ఠి పూర్తప్పుడు నేను వచ్చి ముప్పై రెండు రూపాయలు చదివించి మరీ భోజనం చేయకుండా వచ్చే వచ్చేస్తాను. కానీ నీకు ఇది తెలుసా చెప్పు ముందు. ఏది? సుగాత్రిని నేను పెళ్లి చేసుకోవడం అయితే నీకు తెలుసు, కానీ దాని వెనక ఎంత చరిత్ర, హిస్టరీ ఎంత ఉంది? ఆ హిస్టరీలో రాజారావు గారి దయ, లిటిగేషను, తిరకాసు ఎంత ఉన్నాయో నీకేమైనా తెలుసా? ఎలా తెలుస్తుంది నువ్వు చెప్పందే? అందుకే చెబుతున్నాగా విను. నేను సుగాత్రిని ప్రేమించాను. తను నన్ను ఇష్టపడిందని గ్రహించాను. ఆమె చూపుల్ని చిరుదరహాసాల్ని చూసి, అయితే నేను ఫలానా వాళ్ళ అమ్మాయిని చేసుకుంటానని వెళ్ళి మాట్లాడండి అంటే మా వాళ్ళు ఒక్కరైనా తలవాల్సరే. సుగాత్రి వాళ్ళు పేదవాళ్ళట, మా అంతస్తుకు తగరట. ఒక్కరూ నా ప్రేమను గ్రహించరే. ఈ బోడి కొంప మేమందరం పంచుకుంటే మనిషికి నాలుగు ఇటుకలు, ఒక వాసము, పిడికెడు సున్నపొడి చొప్పున తప్ప ఏమీ రాదే. అదే అన్న వినరే. మనకి పొలం లేదా అంటారు. పొలం పంచుకున్నా తలకు ఆరుకు రెండు అడుగులైనా వస్తుందా అన్నది అనుమానమే. పైగా సుగాత్రి వాళ్ళ నాన్న బోడి వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నట్ట. ఆ పాటికి ఇంత చదివి నేను బోడి అటెండర్ ఉద్యోగం కాక కలెక్టర్ ఉద్యోగం ఏదో చేస్తున్నట్లు బడాయి. మా వాళ్ళని ఒప్పించలేక, సుగాత్రిని మర్చిపోలేక నేను సతమతం అయిపోతూ ఉంటే అంకనాల అప్పారావు నాకు సలహా ఇచ్చాడంటూ ఆగాడు శంకర్రావు. ఏమని? కుతూహలంగా అడిగాడు సుందరయ్య. తన బాధను తాత్కాలికంగా మర్చిపోయి వెళ్ళి రాజారావు గారిని కలిసి సలహా అడగమని నేను వెళ్ళి ఆయన సలహా అడిగాను. అంతా విని ఆయన ఏమన్నారో తెలుసా? ఏమన్నారు? అబ్బాయి, నీ దగ్గర డబ్బెంతుంది అని అడిగారు.
సలహా చెప్పడానికి ఫీజు కింద అడుగుతున్నారేమో అనుకుని నా వద్ద ఎంత ఉన్నది చెప్పాను. చాలదు, ఇంకెంత కావాలి అని అడిగాను. మనసులో ఈయన పెద్ద ఆశపోతులో ఉన్నారే అనుకుంటూ. ఇంకో ఐదు వందలైనా ఉండాలి కనీసం అన్నారు. అయితే ఎక్కడైనా అప్పు పుచ్చుకుని రేపు తెచ్చిస్తాను మీకు అన్నాను. నేను ఆ మాట అన్నానో లేదో అంతదాకా చచ్చినట్లు ఆయన కాళ్ల మీద పడి ఉన్న కుక్క లేచి భౌ భౌ మంది. ఆయన కూడా కళ్ళెర్ర చేశారు. డబ్బు నాకెందుకు ఈ వెర్రి మొహమా అంటూ ఇంటి లోపలికి వెళ్ళి కాగితం ఒకటి తెచ్చి నా చేతిలో ఇచ్చి నేను చెప్పినట్టు రాయి అన్నారు. ప్రియమైన అమ్మ నాన్నలకు, బాబాయిలకు మరియు అన్నయ్యలకు, నాకు జీవితం అంటేనే విరక్తి కలుగుతోంది. నాకు జీవించాలన్న ఆశ కూడా లేదు. అందుకే వెళ్ళిపోతున్నాను. కానీ పెంచి పెద్ద చేసిన మీ రుణం, ఎంతో ప్రేమగా చూసుకున్న బాబాయిల రుణం, చదివించిన అన్నయ్యల రుణం తీర్చుకోకుండానే వెళ్ళిపోతున్నందుకు నన్ను మన్నించండి. నన్ను గూర్చి వెతకకండి. నేను ఇక ఎవరికీ కనిపించను. నేనేమైనా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించండి. మీ నుండి దూరం అవుతున్న మీ వాడు శంకర్రావు అని వ్రాసాను ఆయన చెప్పినట్లుగానే. ఇక వెళ్ళవయ్యా అన్నారు. వెళ్ళి ఏం చేయండి సార్ అన్నాను. వీలైనంత డబ్బు తీసుకుని రేపు రాత్రి ఈ కాగితం మీ ఇంట్లో వదిలి వెళ్ళిపో. ఎక్కడికి సార్? హైదరాబాద్ వెళ్ళిపో. ఎందుకు సార్ అన్నాను అయోమయంగా. ఆయనకన్నా ముందుగా ఆయన కుక్క గుర్రుమంటూ నా మీదకు వచ్చింది. హుస్సేన్ సాగర్ దూకి చావడానికి. వెళ్ళు అంటే వెళ్ళాలి అంతే, అర్థం కానప్పుడు అడ్డదిడ్డమైన అరవ ప్రశ్నలు వేయకూడదు అంటూ కేకలేశారు. పాపం కుర్రాడు, ఎందుకండి అంత అలా జడిపించేస్తున్నారు అంది ఆయన కేకలకి ఇంట్లోంచి పరిగెత్తుకొచ్చిన ఆయన భార్య. భయపడకు బాబు, ఆయన మాట మాత్రమే కఠినంగా ఉంటుంది, మనసు కాదు అంది నా వైపు తిరిగి మళ్ళీ తనే. అప్పుడు ఆయన కొద్దిగా శాంతించి అన్నారు, చూడు నాయనా, నాకు ఓపిక తక్కువ, చెప్పింది చెయ్యి, బాగుపడతావు. హైదరాబాద్ వెళ్ళు, దగ్గర డబ్బులు అయిపోయి ఇబ్బందులు ఎదురైతే నాకు రాయి అంతే. చేసేది లేక తల ఊపి బయలుదేరాను. సెలవు పెట్టి వెళ్ళు, సెలవు పెట్టిన విషయం మీ వాళ్లకు తెలియకుండా ఉండేలా చెయ్యి వీలైతే అన్నారు ఆయన వెనక నుండి. అప్పుడు అనిపించింది ఏదో తిరకాసుందని. ఝామన్ జెండా పీకేసి హైదరాబాద్ చెక్కేశాను. కొద్ది రోజుల్లోనే తీసుకెళ్ళిన డబ్బులు అయిపోవడంతో రాజారావు గారికి ఉత్తరం రాయాలనుకుంటూ పోస్ట్ ఆఫీస్కి వెళ్తుంటే యూనివర్సిటీ స్టూడెంట్స్ నలుగురు కలిసి పట్టుకున్నారు నన్ను. వదలమంటే వదలరే, డబ్బులు లేదంటే చందాలు వేసుకుని ఈ ఊరికి రైలు టికెట్ కొని నన్ను రైల్లో కోలేశారు. ఏమిటి ఈ దౌర్జన్యం అంటూ అంటే రైలు కదిలాక కిటికీలోంచి నా మొహాన కొట్టారు ఓ పేపరు. ఆ న్యూస్ పేపర్లో చూద్దును కదా, నా ఫోటో ఉంది. బాబు శంకర, అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది, ఇంటికి రారా బుజ్జి అని పెద్ద పెద్ద అక్షరాలతో వేసుంది ఫోటో కింద.
రైలు ఈ ఊరు చేరుకునేసరికి శంకరయ్య చెప్తున్నది ఆశాంతం వినకుండానే సుందరయ్య లేచి బయలుదేరాడు ఉత్సాహంగా తల ఊపుతూ. సుందరయ్య ఎక్కడికి అని అడిగాడు శంకర్రావు ఆశ్చర్యపడిపోతూ. నాంచారయ్య దగ్గరకు ఐదు వందల రూపాయలు ఎలాగైనా ఈ నెలకు అప్పజెప్పేసి పై నెల నుండి నెల నెల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తానని చెప్పి రావడానికి అన్నాడు సుందరయ్య మెట్లు దిగుతూ. సుందరయ్య నాతో ఏదైనా మాట్లాడాలనుకుంటే ఇవాళ వచ్చినట్లే కాస్త పెందలాడే రావాలి, రాత్రి ఎనిమిది తర్వాత ఎప్పుడు రాకు సుమా అంటూ మిద్దె మీద నుండి నుండే కేకలు పెట్టి చెప్పాడు శంకర్రావు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.